ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవోను విడుదల చేసిన సందర్భంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు స్థానిక టవర్ క్లాక్ సెంటర్లో ముందుగా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి పూలమాలలు వేసి స్థానిక అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నివాళులర్పించి వర్గీకరణ విజయ సారథి పద్మశ్రీ మందకృష్ణ పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి భిక్షాలం మాదిగ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంఎఫ్ జిల్లా అధ్యక్షులు కొప్పర్తి కొండయ్య, మందా పెంచలయ్య, తోల నారాయణ, కత్తి వెంకటేశ్వర్లు, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొల్లపల్లి సిసింద్రి, జిల్లా కార్యదర్శి పల్లిపట్టి మస్తానయ్య, చిల్లకూరు మండల ఇన్ఛార్జ్ మంద మల్లికార్జున, గోవింద శ్రీనివాసులు, కొంచెం మల్లికార్జున, విజయలక్ష్మి, గురవయ్య, ఏడుకొండలు నవీన్, ఎంఆర్పిఎస్ మాదిగ ఉద్యోగుల సంఘం నాయకులు పాల్గొన్నారు.
వల్లపల్లి శశిగిరి మాదిగ, ఎంఆర్పిఎస్ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తా ఉన్నాను. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత 30 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మాదిగులకి స్వతంత్రం ఇచ్చిన దినంగా మేము అంతా భావిస్తా ఉన్నాం. ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగితే మా మాదిగ విద్యార్థులందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వర్గీకరణ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నరేంద్ర మోడీ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గూడూరు శాసనసభ్యులైనటువంటి పాశం సునీల్ కుమార్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఈరోజు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఎన్డీఏ కూటమికి మాదిగ జాతి రుణపడినటువంటి దినం. ఎందుకంటే 30 సంవత్సరాలలో అలుపెరగని పోరాటం చేసినటువంటి మా నాయకుడు మందా కృష్ణ మాదిగ, ఆయన పోరాట ఫలితంగా ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నాం. ఎస్సీలలో ఉన్నటువంటి 15% రిజర్వేషన్ని 1% రెల్లీగా, 6.5% మాదిగ, మాదిగ ఉపకులాలు, 7.5% మాల, మాల అనుబంధ కులాలకు సంబంధించి ఒక ఆర్డినెన్స్ని రూపొందించడం జరిగింది. అందుకు మేము జాతి పక్షాన ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ సందర్భంగా మేము విజయోత్సవ సభలను జరుపుకోవాలనేటటువంటి ఆలోచన లేనప్పటికీ, కనీసం మా జాతి నాయకులైనటువంటి, లేదంటే మా దళిత సమాజానికి స్ఫూర్తినిచ్చినటువంటి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వాళ్ళ నివాళులు అర్పించాలనేటటువంటి ఒక సదుద్దేశంతో మేము ఈ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో మేమందరం విజయోత్సవ సభలకు సంబంధించి కార్యాచరణ రూపొందించుకోవడానికి మా అధినాయకుడు మాకు త్వరలోనే ఒక డేట్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు గ్రామ గ్రామానికి ఈ వర్గీకరణ ఫలాలు వచ్చినటువంటి విషయాన్ని అందజేయడంలో మా క్యాడరు స్ఫూర్తితోటి ముందుకు వెళ్ళడానికి కూడా మేము ఈ ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ABCD వర్గీకరణ సాధించుకున్న తర్వాత ఈ ఫలాలు మా జాతికి అందే క్రమంలో ఇంకా స్పీడ్గా మా వాళ్ళు చదువుకోవడానికి, ముందు వరుసలో నిలబడడానికి ఎంఆర్పిఎస్ క్యాడర్ అంతా గ్రామాలకు తరలి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి క్యాడర్ని ఎడ్యుకేట్ చేసే దాంట్లో కీలక భూమిక పోషించాలనేటటువంటి ఒక ఆలోచన కూడా మాకుంది. అందులో భాగంగా మేము ఈరోజు ఈ మహానాయకులకి నివాళులర్పించుకుంటూ మా జాతి పక్షాన 30 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి కృతజ్ఞతలతో కూడినటువంటి పాలాభిషేకం, ఈ కేక్ కటింగ్ కార్యక్రమాలు, స్వీట్లు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాలు మేము ఏర్పాటు చేసుకున్నాం. అది మా సాటిస్ఫాక్షన్ కోసం చేసుకున్నటువంటి కార్యాచరణ. కాబట్టి పత్రికా విలేకరులకు, పాత్రికేయ మిత్రులకు కూడా మేము ఇప్పటిదాకా మాకు ఉద్యమానికి మీ వంతు సహకారాలని మాకు అందించినందుకు మీకు ప్రత్యేకంగా మాదిగ ఉద్యోగుల సమైక్య రాష్ట్ర కమిటీ తరపున ఉద్యమ నమస్సులు తెలియజేస్తా ఉన్నాం.
మందా పెంచిన మాదిగా ఇప్పటి వరకు తిరుపతి జిల్లా ఇన్ఛార్జిగా పనిచేశాను. అట్లాగే ఎంఎస్పి రాష్ట్ర సీనియర్ నాయకులు, 30 సంవత్సరాల మాదిగ మాదిగ ఉపకులాల ఆకాంక్ష డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి 15% రిజర్వేషన్ని ఏబిసిడీలుగా వర్గీకరించి ఎస్సీల్లో ఉండబడినటువంటి 59 కులాలకు వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారం వర్గీకరణ ఫలాలు అందాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో, యావత్ భారతదేశంలో 30 ఏళ్లుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయడం జరిగింది. నేటికి రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ ఫలాలు రేపో మాపో అందబోయేటటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, ఈ దేశ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి మేము ప్రత్యేకంగా మాదిగా, మాదిగ ఉపకులాల తరఫున మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అందుకంటే ముందు అకుంఠిత దీక్షతో బడుగు బలహీన వర్గాల కోసం, వర్గీకరణ కోసమే కాకుండా అనేకమైనటువంటి పేద ప్రజల కోసం పనిచేస్తూ అనేకమైనటువంటి ఆటుపోట్లని ఎదుర్కొని నేటికి ఒక్కడుగా మాదిగ జాతిలో ఎక్కడో అణగారిన వర్గాల్లో పుట్టినటువంటి మాకు, మాదిగని చెప్పుకోనని దుస్థితిలో ఉన్నటువంటి మాకు ఇవాళ అలివిగానటువంటి గౌరవాన్ని ఇస్తూ నిక్కచ్చిగా అనేకమైనటువంటి ప్రలోభాలకి ప్రభుత్వాలకు ఇచ్చేసినా కూడా ఏ ఒక్క రాజకీయ పదవులకి ఆశపోకుండా నేటి వరకు వర్గీకరణ సాధించేటట్లు చిత్తశుద్ధిగా ఉన్నటువంటి మా నాయకుడికి నెల్లూరు జిల్లా, అట్లాగే ఉమ్మడి నెల్లూరు జిల్లా తరఫున, యావత్ ఆంధ్రప్రదేశ్ తరఫున కూడా మేము ఆయనకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నాం. మందకృష్ణ మాదిగ గారికి మా యావత్తు కూడా మందకృష్ణ మాదిగ గారికి రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటి వరకు సమాజంతో పాటు ఒక చిన్న పేద కులంలో పుట్టి వర్గీకరణ పేరుతో ఈ దేశవ్యాప్తంగా ఒక చిన్న ప్రస్తావన చేసినా కూడా దేశవ్యాప్తంగా కూడా ప్రచారం చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా కానీ, పత్రికా విలేకరులకు కానీ ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ వర్గీకరణ ఫలాలు రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క ఉద్యోగం రిలీజ్ చేసినా దాంట్లో ABCD వర్గీకరణ అనేది ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ జరగదు. కాబట్టి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ పోరాటంలో, తర్వాత మహాజన సోషలిస్ట్ పార్టీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాల మాల ఉపకులాలతో పాటు మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు యావత్ సమాజంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు కూడా కలుపుకొని రాజ్యాధికారం దిశగా ముందుకు పోయే దాంట్లో మందకృష్ణ మాదిగ గారు చిత్తశుద్ధిగా నికరంగా ఉన్నారు. ఆయన నాయకత్వంలో రాజ్యాధికారం దిశగా ముందుకు పోయే దాంట్లో ఇక కుల మతాలకు అతీతంగా కూడా ముందుకు వచ్చి మరి ఆయన నాయకత్వంలో వర్గీకరణతో పాటు రేపు రాజ్యాధికారం కూడా సాధించే దాంట్లో అందరూ కూడా భాగస్వాములు కావాలని సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.